Hello friends, BB8 latest updates కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సండేలో అయితే ఎలిమినేషన్ ఉండదు అని అయితే అనిపించింది ఫస్ట్ థింగ్. బట్ కానీ బేబక్క అయితే ఎలిమినేట్ అయిపోయింది. ఓకే, 14 మెంబర్స్లో ఒకరైతే ఎలిమినేట్ అయిపోయారు. ఇంకా బిగ్ బాస్ షో అయిపోయింది. అయిపోయిన తర్వాత లైవ్ అనేది కామన్గా స్టార్ట్ అవుతుంది కదా. లైవ్ అప్డేట్స్ అయితే కావాలి అనుకునే వాళ్ళు ఛానల్ అయితే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. ఎనీవే, ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఇంకా కామన్గా డిస్కషన్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత ఇంకా నిఖిల్, సోనియా అయితే ఇద్దరు అందరు హౌస్మేట్స్ అందరి గురించి డిస్కషన్ ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ వరకు డిస్కస్ చేస్తూనే ఉన్నారు. లైవ్లో మొత్తం అదే చూపించారనమాట. ఎనీవే, అందరి గురించి మాట్లాడుకుంటున్నారు టాపిక్స్ అయితే. ఇంకా సోనియా అయితే అభయ్ని వేస్ట్ గాడు అంది, అలాగే విష్ణుప్రియ అని కూడా. ఎనీవే, అక్కడే ఇక్కడ ఫ్లిప్ అవుతానే ఉన్నాడు నిఖిల్ అయితే, చేంజ్ చేసుకోవట్లా సమ్ ఎందుకో తెలీదు. ఎనీవే, వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అలాగే జరుగుతూ ఉంది. ఇంకా వీళ్ళైతే ఫుల్ కామెడీ చేసుకుంటున్నారు. ఇంకా అభయ్ అలాగే పృథ్వీ వీళ్ళంతా ఒక టీమ్గా కూర్చొని, ఇంకా మిగిలిన వాళ్ళైతే ఫుల్ స్లీప్లో ఉన్నట్టున్నారు. ఎనీవే, మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇంకా లైవ్లో అయితే జరిగేవి ఇవన్నీ చూపిస్తారో లేదో తెలియదు కానీ, బట్ కానీ సోనియా అయితే అన్న మాటనైతే ఫ్లిప్ చేశారు నాకు సార్ అనేది అయితే అందరూ బయట రూమర్ అయితే అవుతుంది. ఎనీవే, విష్ణుప్రియ అన్నది ఒకటే హైలైట్ చేయడం అయితే కరెక్ట్ కాదు అని అంటున్నారు కొందరు అయితే, బట్ నేను కాదు. బట్ కానీ ఇద్దరిలో ఇద్దరిది ఆర్గ్యూ అయితే ఇద్దరిది రాంగే కదా. బట్ కానీ విష్ణుప్రియ అది ఒకటే అన్నట్టు చూపిస్తున్నారు.